Hello friends, this is Swapna Gajula. Welcome back to my channel Gajula Creations. ఈరోజు నేను ప్లెయిన్ పట్టు శారీకి అనేది ఒకటి kalamkari prints వేయించానండి. అది ఎలా వేయిస్తున్నానో చూడండి. రెడ్ కలర్ శారీకి పైన కింద పెసర్ గ్రీన్ కలర్ బార్డర్ ఉంది. వా కస్టమర్ ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. దానికి నేను చూడండి బార్డర్ కలర్ పెసర్ గ్రీన్ అన్నాను కదా, అదే గ్రీన్ కలర్తోనే నేను వేయించానండి. అవుట్లైన్ వచ్చేసి వాళ్ళు గోల్డ్ అడిగారు. చూసారు కదా, గోల్డ్ వేసినాక ఎలా ఉంది, ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు గోల్డ్ అవుట్లైన్ వేసినాక ఎలా ఉంది. చాలా బాగుందండి ఈ శారీ వచ్చేసి. మిడిల్లో అంతా ప్లెయిన్గా ఉంది, పైన కింద బార్డర్ ఉంది అంతే. శారీ కొత్తగా ఉందన్నమాట. మనకి కష్ట ఈ శారీ వచ్చేసి మనకి ఈసీఎల్ మౌలాలి నుంచి ఒక కస్టమర్ పంపించారనమాట. చూడండి, ఇది వర్క్షాప్లోనే చేస్తున్నప్పుడే నేను వీడియో తీసాను. చాలా బాగుందంటే చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. ఎందుకంటే శారీలో మరకలు కానీ ఎక్కడ చిరగడం కానీ అలాంటివి ఏమీ లేదు, నీట్గా ఉంది శారీ. చూడండి, దగ్గర నుంచి జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. పళ్ళు కూడా చూపిస్తాను. చెప్పాను కదా పెసర్ గ్రీన్ వచ్చింది అనేసి, పళ్ళు అంతా ఇలా వచ్చిందనమాట. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఎల్లో శారీకి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఈ శారీ ఏంటంటే కింద వైపే బార్డర్ ఉంది, పై వైపు బార్డర్ లేదనమాట. ఇది కొంచెం ఓల్డ్ శారీ. ఈ శారీకి నేను ఎలాంటి డిజైన్ వేయించాను అని అంటే మీకు కనిపి చూపిస్తున్నది ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా లైట్ ఆరెంజ్ ఉంది అనమాట. శారీ ఎల్లో అని చెప్పాను కదా. ఈ శారీకి నేను ఎలా వేయించాను అన్నది మీకు చూపిస్తానండి. దీనికి కూడా కస్టమర్ ఏంటంటే డీర్ ఉన్న డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు, అది టూ కలర్ కాంబినేషన్లో. చూసారా, దీనికి నేను చెప్పాను కదా orange and bottle green colour combination వేయించానండి. ఈ డీర్స్ వచ్చేసి ఆరెంజ్ కలర్, ఎందుకు డార్క్ ఆరెంజ్ ఉన్నాయి, మనకి బార్డర్ లైట్ ఉంది కదా. ఆ శారీ బ్యాక్గ్రౌండ్ కూడా ఇంత మీకు వీడియోలో కనిపించినంత డార్క్గా ఉండదు, లైట్గా ఉంటుంది. అందుకోసం అనేసి నేను ఆ డీర్స్ అనేది డార్క్ ఆరెంజ్ వేయించాను. అలానే లీవ్స్, ఆ స్టెమ్స్ అది అన్నీ కూడా డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ వేయించాను. చూడండి ఎంత నీట్గా వచ్చింది, చాలా బాగుంది ఈ శారీ కూడా. అసలు చాలా పాతదానిలాగా తెలియట్లేదు, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి చూడండి, మొత్తం చూపిస్తున్నాను. పై వైపు బార్డర్ లేదన్నాను కదా, చూడండి మీకంటే లైట్ ఉంది కనుక బయట కనుక క్లియర్గా తెలియట్లేదు. ఓకేనండి, ఇవి నచ్చాయి అనుకోండి, ప్లీజ్ Gajula creations ఛానల్ని లైక్ చేయండి.